Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఢిల్లీలో ప్రధానమంత్రిని, హోంమంత్రి అమిత్ షాని, అట్లాగే ఇంకా కొంతమంది కేంద్ర మంత్రులను కలిశారు. నితిన్ గడ్కరీ గారిని, పీయూష్ గోయల్ని, వీళ్ళందరినీ. తర్వాత ఈరోజు కూడా కొంతమందిని కలవబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కొన్ని ప్రపోజల్స్ ఆయన కేంద్ర మంత్రులకు సమర్పించారు. దీని మీద ప్రధాన పత్రికల కవరేజ్ ఎలా ఉందో మనం ఒకసారి చూద్దాం. అట్లాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ ఇవాళ ముందుగా ఈనాడు తీసుకుంటే, ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించండి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి chandrababu naidu వినతిపత్రం అందజేశారు. ఇందులో ఆయన ప్రధానమంత్రి గారిని ప్రధానంగా ఏడు అంశాల గురించి అడిగారని చెప్పి మెన్షన్ చేశారు. రాష్ట్రానికి ఆర్థికంగా చేయూత ఇవ్వటం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పునః ప్రారంభం చేయాలంటాం, తర్వాత అమరావతి నిర్మాణానికి హెల్ప్ చేయటం, మౌలిక వసతుల కల్పనకు అమరావతిలో రోడ్లు, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి హెల్ప్ చేయమని చెప్పి అడిగారు. కేంద్రం నుంచి పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఇమ్మని అడిగారు. తర్వాత బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ వెనకబడిన ప్రాంతాల కోసం దుగరాజపట్నం పోర్ట్ని పూర్తి చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారికి వినతిపత్రాలు సమర్పించారు. అట్లాగే దీనికి సంబంధించిన కంటిన్యూషన్ రెండో పేజీలో కూడా ఇచ్చారు. ఇందులో ఇంకో ఇదేంటంటే, హోంమంత్రి అమిత్ షా గారు వికసిత భారత్ కోసం మేము ఎట్లా అయితే కట్టుబడి ఉన్నామో అట్లాగే వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి chandrababu గారిని కలిసిన తర్వాత ఆయన ట్వీట్ చేశారు. ఖచ్చితంగా మేము ఏపీకి హెల్ప్ చేస్తామని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత chandrababu naidu గారు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ని, కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ని, అట్లాగే ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, తర్వాత రవాణా మంత్రి నితిన్ గడ్కరీ, అరవింద్ పనగరియా, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగరియాని కలిశారు. కలిసిన తర్వాత వీళ్ళంతా కూడా chandrababu naidu గారి ఏవైతే ప్రపోజల్స్ ఇచ్చారో వాటి మీద సానుకూలంగా స్పందించారు కేంద్ర మంత్రులంతా కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చేయూతనివ్వండి అని చెప్పి ఆయన అడిగారు. వాళ్ళు దానికి సానుకూలంగా స్పందించారని చెప్పి రాసుకొచ్చారు. అమిత్ షా గారితో ఆంధ్రప్రదేశ్లో గ్రేహౌండ్ శిక్షణ కేంద్రం ఏర్పాటుకు భూసేకరణ ఖర్చు మూడు వందల ఎనభై ఐదు కోట్లు విడుదల చేయాలని, దాని నిర్వహణకు ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలని చెప్పి అమిత్ షాని కోరారు. అట్లాగే విభజన చట్టం ప్రకారం ఆస్తుల పంపిణీ ఇంకా జరగలేదు, దాని గురించి కేంద్రం చొరవ తీసుకోవాలని కూడా అడిగారు. టెన్త్ షెడ్యూల్ ఆస్తులు కానీ, లేదంటే ఏపీ జెన్కో, తెలంగాణ డిస్కంల మధ్య ఉన్న గొడవలు కానీ ఈ పేమెంట్స్కి సంబంధించి వీటన్నిటిని పరిష్కరించాలని చెప్పి అడిగారు. నితిన్ గడ్కరీ గారితో అయితే ఆయన రవాణా మంత్రి, రహదారుల మంత్రి, ఉపరితల రవాణా శాఖ ఉంది ఆయన దగ్గర.
అమరావతి అభివృద్ధికి దోహదం చేసే విధంగా రింగ్ రోడ్డు ఒకటి ప్రపోజ్ చేసాం, దానికి ఆమోదం ఇమ్మని చెప్పి అడిగారు. అట్లాగే హైదరాబాద్ విజయవాడ మధ్య ఉన్న జాతీయ రహదారిని ఆరు లైన్లు చేయాలని, హైదరాబాద్ అమరావతి మధ్య కొత్తగా ఒక గ్రీన్ ఫీల్డ్ హైవేని నిర్మించాలని చెప్పి కూడా అడిగారు. సో ఇవి ముఖ్యమంత్రి chandrababu naidu గారి పర్యటనకు సంబంధించి ఈనాడు రిపోర్ట్ చేసింది. తర్వాత ఇంకో వార్త ఏంటంటే, మచిలీపట్నంలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు ఒక రిఫైనరీ పెడుతున్నారు. ఈ బీపీసీఎల్ రిఫైనరీ అరవై వేల కోట్ల ఖర్చుతో మచిలీపట్నంలో పెట్టబోతున్నారు. వాస్తవానికి విభజన చట్టంలో కూడా మనకి మెన్షన్ చేశారు, ఆంధ్రప్రదేశ్కి ఈ రిఫైనరీలు, ఆయిల్ కంపెనీ రిఫైనరీలు పెడతామని చెప్పి మన చెప్పారు. దానిలో భాగంగా మచిలీపట్నంలో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మచిలీపట్నంలో ఆల్రెడీ పోర్ట్ ఉంది, పైగా రాజధానికి అంతా యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి మచిలీపట్నం అనుకూలంగా ఉంటుందని చెప్పి మచిలీపట్నంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తర్వాత పిన్నెల్లి చాలా మంచోడు అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సర్టిఫికేట్ ఇచ్చారు. దాని గురించి అందరం మాట్లాడుకున్నాం కూడా. సో దాన్ని దాన్ని కూడా ఫస్ట్ పేజీలో ఇచ్చారు. తెలుగుదేశం కార్యకర్తలపైన చర్యలు ఉంటాయని హెచ్చరికలు జారీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అన్యాయం జరుగుతుంది, ఈవీఎం పగలగొట్టాడు అని చెప్పి ఆయన సర్టిఫై చేశారని చెప్పి కూడా రాశారు. తర్వాత ఏపీఎండీసీని వాడేసుకున్న ద్వివేది, ఈ గోపాలకృష్ణ ద్వివేది గతంలో మనం చాలాసార్లు ఇతని గురించి చెప్పుకున్నాం. ఇతను మామూలుగా తల్లిదండ్రులకి వైద్యం చేయించి ఎనభై లక్షల రూపాయలు ఏపీఎండిసి నుంచి వాడేసుకున్నాడండి. ఎందుకంటే మామూలుగా అయితే ప్రభుత్వం నుంచి రావాలి ఈయనకి, కానీ ప్రభుత్వం నుంచి వచ్చే బిల్లులు కానీ లేకపోతే పేమెంట్స్ కానీ ఏమి రావట్లేదని తెలుసు కాబట్టి ఆయన ఏపీఎండిసి గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు కాబట్టి అప్పట్లో ఏపీఎండిసికి పంపాడు బిల్లులు, వాళ్ళు కూడా ఉదారంగా చెల్లించేశారు. తర్వాత ఈ టీడీఆర్ బాండ్లలో కుంభకోణం కోట్ల స్వాహా జరిగింది గత ఐదేళ్లలో. ఈ కుంభకోణంలో చాలామంది ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఇది భారీ కుంభకోణం అని చెప్పి స్టోరీ ఒకటి ఇచ్చారు. ఒక తిరుపతిలోనే ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అంటున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు, వీళ్ళిద్దరూ దీనిలో ప్రధాన పాత్రధారులు అన్న ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే విశాఖపట్నం, తణుకు, కాకినాడ ఇట్లా చాలా మున్సిపాలిటీల్లో ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణం జరిగింది. తణుకులో అయితే డెబ్బై ఆరు కోట్ల విలువైన ఆస్తులకు ఏడు వందల కోట్లకు టీడీఆర్ బాండ్లు తీసుకున్నారు. దీని వెనకాల ప్రధానంగా అప్పుడు మంత్రిగా పనిచేసిన కారుమూరి నాగేశ్వరరావు హస్తం ఉందని చెప్పి అంటున్నారు. వీటన్నిటి మీద కూడా విచారణ జరిపిస్తాం సమగ్రంగా అని చెప్పి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు చెప్పారు. వైజాగ్లో అక్కడ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, అప్పుడు ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ, తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, ద్వా కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కూడా అక్కడ స్కామ్లో ఆయన పాత్ర ఉందని చెప్పంట ఇందులో రాశారు. తర్వాత శ్రీలక్ష్మి గురించి కూడా రాశారు. ఇప్పుడు ఈ మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి, ఆమె వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన శ్రీలక్ష్మి ఎంకరేజ్ చేసింది అన్నట్టుగా రాశారు. ఆల్రెడీ ఆవిడ జైల్లో ఉన్నా కూడా ఆవిడ బుద్ధి రాలేదు. అది దురదృష్టం, దౌర్భాగ్యం. ఇలాంటి వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉంటాం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వికృత చేష్టలు అని చెప్పి ఇంకో స్టోరీ ఇచ్చారండి. పదిహేడేళ్ల అమ్మాయి మీద, ఆ అమ్మాయి మైనర్, మూడేళ్లుగా అఘాయిత్యం చేస్తూ ఉన్నా అంట. కోడుమూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్, ఇతను చదువుకున్నోడు కూడా డాక్టర్ అంట. మరి ఇతను మూడు సంవత్సరాలుగా అమ్మాయిని అఘాయిత్యం చేస్తూ ఉంటే మొత్తానికి ఆ అమ్మాయి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ధైర్యం వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేసింది. పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ పోలీసుల వ్యవహార శైలి చాలా విమర్శనాత్మక విమర్శలకు దారితీసింది. ఎందుకంటే ఆద్యంతం చాలా గోప్యంగా ఉంచారు. మామూలుగా గతంలో తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా అరెస్ట్ చేయాలంటే ఇక హడావుడి గందరగోళం చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి అసలు మీడియాకు కూడా తెలియకుండా అదుపులోకి తీసుకున్నారు. డే లైట్లో కోర్టులో హాజరుపరిస్తే అందరూ వస్తారు, మీడియా కవరేజ్ ఉంటుందని చెప్పి చీకటి పడే వరకు రహస్యంగా పెట్టి చీకటి పడ్డాక మ్యాజిస్ట్రేట్ ఇంటి దగ్గర హాజరుపరిచారు. సో అంటే ఎట్లా ఉందంటే గవర్నమెంట్ మారింది కానీ అధికారులు మారలేదు. వీళ్ళందరిని జల్లెడ పట్టాల్సిన అవసరం ఉంది. మరి ఎంతకాలం పడుతుందో కానీ దీనికి ఇప్పటికైతే ఈ ప్రభుత్వానికి అధికారులు సహకరించే పరిస్థితి కనిపించట్లేదు. తర్వాత రాష్ట్రంలో విచ్చలవిడిగా పెరిగిపోయిన గంజాయి గంజాయి డ్రగ్స్ వాడకం పెరిగిపోయింది. ఈ గంజాయి డ్రగ్స్ మాఫియాను అరికట్టడానికి ప్రత్యేకంగా యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ అనేదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి నిన్న మంత్రివర్గం ఉపసంఘం సమావేశంలో వంగలపూడి అనిత గారు చెప్పారు. అట్లాగే ఐజీ స్థాయి అధికారిని దీనికి అధి అధిపతిగా నియమించాలి, ఎస్పీ స్థాయి అధికారిని జిల్లాల్లో ఎస్పీ స్థాయి అధికారులను బాధ్యులుగా పెట్టాలని చెప్పి ఈ మంత్రివర్గ ఉపసంఘం తీర్మానించింది. అలాగే ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో కూడా గంజాయి కలకలం అంట. ఇడుపులపాయలో ఉన్న ట్రిపుల్ ఐటీలో చదువుతున్న విద్యార్థుల నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నారు. సిగరెట్ ప్యాకెట్లు గంజాయి, అంటే సిగరెట్లలో గంజాయి పెట్టి సిగరెట్లు కాలుస్తున్నట్టున్నారు. సో దీని మీద విద్యార్థులను మందలించి తల్లిదండ్రుల్ని క్యాంపస్కి పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. కేసులు అయితే ఏం మెన్షన్ చేసినట్లేదు. ఒరిస్సా తరహాలోనే ఏపీలో వరల్డ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టబోతున్నాం అని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు వెల్లడించారు. భువనేశ్వర్లో ఒకటి ఉండేది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. సో అలాంటిదే ఇక్కడ కూడా ఒకటి స్టార్ట్ చేస్తాం. సో దీని ద్వారా నిరుద్యోగుల్ని నిరుద్యోగుల్లో స్కిల్స్ డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పి మంత్రి గారు చెప్పారు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిరుపతిలో ఆయన ఏం చేశారంటే, ఆయన సొంత ఇంటికి తిరుపతి కార్పొరేషన్ డబ్బులతో రోడ్డు వేయించుకున్నాడండి. సిమెంట్ రోడ్డు నీట్గా వేయించుకున్నారు. చూడండి, పంతొమ్మిది లక్షల రూపాయలు వెచ్చించి కార్పొరేషన్ వాళ్ళు సిమెంట్ రోడ్డు వేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ రోడ్డు ఎవరు వాడకుండా కేవలం తనే వాడుకునేట్టు ఆ రోడ్డు గేట్ పెట్టేశాడు. దాని మీద చాలా కాలంగా గొడవ ఉంది. స్థానికులందరూ ఆ గేట్ ఓపెన్ చేయాలి, మాకు కూడా సౌకర్యంగా ఉంటుంది, ఇది గవర్నమెంట్ వేసిన రోడ్డు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. బట్ ఎన్నాళ్ళు ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి అవ్వలేదు. ఇప్పుడు కూడా జనసేన వాళ్ళు గొడవ చేస్తే, ఇదిగోండి జనసేన వాళ్ళు ధర్నా నిర్వహిస్తే గేట్లు తొలగించకపోతే బద్దలు కొడతామంటే ఇప్పుడు పోలీసులు ఎంటర్ అయ్యారు. పోలీసులు ఎంటర్ అయ్యి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తీసుకోవాలి తీసుకోవాల్సిన డెసిషన్ ఇది, మీరు వెళ్ళిపోండి అన్నారు. వాళ్ళని పంపించేశారు. కానీ ఈ గేట్లు మాత్రం తెరవలేదు అధికారులు. ఇంకా అంటే ఇందాక అనుకున్నాం అధికారులు వైసీపీ తొత్తులుగానే ఉన్నారని. ఈ తొత్తులుగా ఉండేవాళ్ళు తాట తీయకుండా chandrababu naidu గారు కనుక నేను ప్రజాస్వామికవాదిని, నేను మంచాడిని అనిపించుకోవాలనుకుంటే పాలన ముందుకు సాగే అవకాశం కూడా ఉండదు. కాకినాడ జిల్లాలో రొయ్యల శుద్ధి కేంద్రం ఉంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యేకి. వీళ్ళు యథేచ్ఛగా వ్యర్థాలన్నీ కూడా కాలువల్లోకి వదులుతున్నారు. ఈ కాలువల్లో నీళ్లే జనం తాగాలి. సో దీని మూలంగా జలాలు కలుషితం అయిపోతున్నాయని చెప్పి లోకల్గా చాలా గొడవ ఉంది. కానీ ఐదేళ్లుగా ఎవరూ పట్టించుకోలే, ఎందుకంటే ఆయన అధికార పార్టీలో ఉన్నాడు, ఆయన రౌడీ ఎమ్మెల్యే. సో ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, పీసీబీ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది, అధికారులను ఆదేశించారు. దీని మీద ఎంక్వైరీ చేయిస్తున్నారు. ఈ ఎంక్వైరీ కనుక జరిగితే కనుక ఖచ్చితంగా ఈ ఈ ప్లాంట్ని మూసేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత కడపలో సిమెంట్ దాల్మియా సిమెంట్స్ వాళ్ళు వాళ్ళ ప్లాంట్ సామర్థ్యాన్ని పెంచుతున్నారు. ఆ కంపెనీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పుడు ఏడాదికి రెండు పాయింట్ ఆరు మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. దీన్ని ఇంకా మరింతగా సామర్థ్యం పెంచుతాం, దీనికోసం రెండు వందల ఏడు కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం అని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. సిపిడిసిఎల్ సీఎండీగా చక్రధర్ బాబుని నియమించారని వార్త కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ సీఎండీగా సంతోష్ రావు అని ఆయన ఉన్నాడు. ఈ సంతోష్ రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తు. అతను గత కొన్నేళ్లుగా అక్కడ పాతుకుపోయి ఆ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వీళ్ళందరికీ కూడా అపరిమితంగా సహకరించాడు. ప్రభుత్వ పెద్దలు ఏది చెప్తే చేశాడన్న ఆరోపణలు ఈ సంతోష్ రావు మీద ఉన్నాయి. అట్టకేలకి ఇతను తొలగించారు. ఇవి ఇవాళ ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో వచ్చిన వార్తలు. తర్వాత సాక్షి చూద్దాం. సాక్షి ఫస్ట్ పేజీ ఇదే బ్యానర్ ఐటమ్ ఇచ్చారండి. జన నీరాజనం, టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలుచుకొని వచ్చిన భారత జట్టుకు బాంబేలో అందరు ఘనస్వాగతం పలికారు. సాగర్ తీరం అంతా కూడా అభిమానులతో నిండిపోయిందని చెప్పి ఫోటో వేసి రాశారు. తర్వాత chandrababu పద్ధతి మార్చుకో హెచ్చరించిన జగన్మోహన్ రెడ్డి అని బ్యానర్ ఐటమ్ ఒకటి పెట్టారు. విధ్వంసాలు చేస్తున్నారు, ఈ సంస్కృతి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ తప్పదని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. అంటే ఇదంతా ఎక్కడ రాసుకొచ్చారంటే ఇప్పుడు వీళ్ళు అరాచకాలు చేస్తున్నారు, రేపు మళ్ళీ మేము గెలిస్తే మేము మిమ్మల్ని మీ అంతు చూస్తాం అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. తర్వాత ఆయన నిన్న ఒక కీలకమైన మాట అన్నాడు, ఎమ్మెల్యే ఈవీఎం పగలగొట్టాడు అని ఆయన ఎండార్స్ చేశాడు. సరే, విజువల్స్లో ఉన్నాయి, మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ ఆయనకు అనుకూలంగా లేదు, ఎన్నికలు అనుకూలంగా జరగట్లేదు, ఆయనకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈవీఎం పగలగొట్టాడు, అందులో తప్పేంటి అన్నట్టు మాట్లాడాడు. ఆ పాయింట్ మాత్రం ఈ సాక్షి కవర్ చేయాల. ఆ పాయింట్ కవర్ చేస్తే ఇరుక్కుంటాడని వీళ్ళు దాన్ని ఆపేశారు. దానికి దాన్ని అది మినహా మిగతాదంతా ఇచ్చారు. అట్లాగే chandrababu naidu గారు కేంద్ర మంత్రుల్ని ప్రధానమంత్రిని కలిసిన ఐటెం కూడా ఇచ్చారు. బిల్లుపై బాధుడని ఒక స్టోరీ రాశారండి వీళ్ళు. సాధారణంగా వాడుకున్న విద్యుత్ బిల్లు ఇప్పుడు బిల్లు పైన ఛార్జీలు వేస్తున్నారు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించడానికి కుదరదు అని చెప్పి వినియోగదారుల మీద నెలకు ముప్పై కోట్ల అదనపు భారం అని చెప్పి రాసుకొచ్చారు వీళ్ళు. యాక్చువల్గా ఐదేళ్లలో chandrababu naidu రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచడంతో పాటు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ప్రతి ఆరు నెలలకి మూడు నెలలకి బాదుతూనే ఉన్నాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి భార్య నడుపుతున్న పత్రికలో బిల్లుపై బాధుడని విద్యుత్ బిల్లుల మీద స్టోరీ రాశారండి. కార్యాలయాల కూల్చివేతలపై సర్కారుకు ముక్తాడు. వీళ్ళు అనుమతి లేకుండా వైసీపీ వాళ్ళు నిర్మిస్తున్న పార్టీ ఆఫీసుల మీద హైకోర్టు అడ్డుకో అంటే కూల్చివేతలను అడ్డుకుందని చెప్పి వీళ్ళు హైకోర్టు తీర్పు మీద ఒక వార్త రాశారు. ఇదేంటంటే అంతా కూడా మరీ ఇక అంటే ప్రజా ప్రయోజనాలుకి ప్రభావితం కలిగే విధంగా ఉంటే తప్పితే కూల్చడానికి వీల్లేదని హైకోర్టు చెప్పిందని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే జగన్ పర్యటనలో భద్రతా వైఫల్యం, అందరూ దూసుకొచ్చారు, పోలీసులు సరిగా లేరని ఇంకో ఐటెం కూడా రాసుకొచ్చారు. ఈవీఎంల ట్యాంపరింగ్ ఛాన్స్ ఉందని ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన వార్తను కూడా ప్రముఖంగా ప్ర ప్రచురించారు వీళ్ళు. ఇందులో అంటే ఎందుకంటే ఇప్పుడు మొన్నటి నుంచి ఈవీఎం మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దాన్ని బలపరిచే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడాడు కాబట్టి దాన్ని పబ్లిష్ చేశారు. పైగా ఇంకోటి ఏంటంటే ఏపీలో ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది కాబట్టి అమరావతిలో పెట్టుబడులు పెట్టొద్దు, అమరావతి మీకు సేఫ్ కాదు, హైదరాబాద్లోనే పెట్టుకోండి అని చెప్పి ఆయన అన్నారని చెప్పి రాశారు. వాస్తవానికి సాక్షి మనోభావాలు కూడా అలాగే ఉంటాయి. ఈ సాక్షి వీళ్ళు కూడా అమరావతి డెవలప్ కాకూడదని కోరుకుంటారు కాబట్టి ఈ వార్తకు ప్రయారిటీ ఇచ్చి పెట్టుకున్నారు. చెప్పా పెట్టకుండా తాడిపత్రిలో పెద్దారెడ్డి ఇంటి దగ్గర సర్వే చేశారని చెప్పి ఇంకో వార్త ఇచ్చారు. తాడిపత్రి మున్సిపల్ అధికారులు నోటీసులు ఇవ్వకుండానే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి దగ్గర సర్వే చేశారంట. దీని మీద ఒక ఐటెం రాశారు. పెద్దారెడ్డి నివాసానికి వెలుపల నివాసానికి ఆనుకున్న ఖాళీ స్థలాన్ని సర్వే చేశారు.
అయితే నిబంధనల ప్రకారం యజమానికి నోటీసులు ఇవ్వాలి, ముందుగా నోటీసులు ఇవ్వలేదు, ఎవరు లేని సమయంలో సర్వే చేయటం అనుమానాలకు తావిస్తుంది అని చెప్పి రాశారండి. అట్లాగే తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి అడుగు పెట్టకూడదని కోర్టు ఆదేశించిన ఆయన తాడిపత్రిలోనే ఉన్నారు, తాడిపత్రిలోనే మకాం వేశారని చెప్పి రాశారు. బాగానే ఉంది. తర్వాత అధికార మదం, ఆర్య వైశ్యులపై ప్రతాపం, డబ్బులు ఇవ్వలేదని మూసేశారని చెప్పి చంద్రగిరిలో ఎమ్మెల్యే దాష్టీకం. ఆర్యవైశ్య సంఘం నేత రైస్ మిల్లుని మూసేశారు, ఆయన్ని మామూలు అడిగాడు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, ఇవ్వకపోవటం మూలాన రైస్ మిల్లుని క్లోజ్ చేశారని ఒక నాలుగు కాలాల వార్త రాశారండి. అధికారులు కూడా అత్యుత్సాహం చూపించి ఇది చేశారు, కార్మికులు రోడ్డున పడ్డారని చెప్పి రాశారు. సో దీనికి అంటే ఆయన ఆర్యవైశ్య సంఘం నేత అని చెప్పి ఆ ఆర్యవైశ్యుల మీద ప్రతాపం చూపిస్తున్నారు అన్నట్టుగా ఈ సాక్షిలో రాశారు. తర్వాత వీసీలు ఎందుకు రాజీనామా చేయలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకూల విద్యార్థి సంఘం వాళ్ళు శ్రీకాకుళం జిల్లాలో ధర్నా చేశారు. ఈ ధర్నాని కవర్ చేస్తూ వీసీని అవమానించారు, వీసీని అవమానించడం న్యాయమా అని చెప్పి రాశారండి. ఇదే వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీకు గుర్తుండే ఉంటుంది, చాలా యూనివర్సిటీల్లో వీసీల మీద దాడులకు వెళ్ళారు. అనంతపురం జిల్లాలో అయితే అప్పుడున్న అనంతపురం కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఆ వీసీని కొట్టారు కూడా. సో వీళ్ళు ఇప్పుడు శుద్ధులు చెప్తూ ఉన్నారు. ఇవి ఈ సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా కప్, వరల్డ్ కప్ గెలిచిన క్రికెట్ టీంకి ఘన స్వాగతం అని బ్యానర్ ఐటమ్ ఇచ్చారు, chandrababu పర్యటన ఇచ్చారు. అట్లాగే ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే గ్రూప్ వన్లో గోల్మాల్ జరిగిందనేది. అస్మదీయ అభ్యర్థులకి మార్కుల వరద, డెబ్బై ఐదుకు డెబ్బై నాలుగు పాయింట్ ఐదు మార్కులు వచ్చినట్టు రెండు వేల ఇరవై రెండులో జరిగిన గ్రూప్ వన్ ఇంటర్వ్యూల్లో మతలబు అని చెప్పి స్టోరీ రాశారండి. ఇందులో అప్పుడు ఏపీపీఎస్సీ చైర్మన్గా గౌతమ్ సవాంగ్ ఉన్నాడు. అయితే డీజీపీ ఆఫీస్లో టెక్నికల్ సెక్షన్లో ఎస్ఐగా పనిచేసిన ఒక అతనికి, అతను కూడా రాశాడు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్. అతనికి డెబ్బై ఐదుకి డెబ్బై నాలుగు పాయింట్ ఐదు మార్కులు వచ్చినాయి, డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి అని చెప్పి మెన్షన్ చేశారు. అట్లాగే ధనుంజయ రెడ్డి ఉన్నాడు కదా, సీఎం గారి కార్యదర్శిగా పనిచేసి ఐదేళ్ళు చక్రం తిప్పాడు సీఎంఓలో. ధనుంజయ రెడ్డి వాళ్ళ బంధువుకై ఒక అమ్మాయికి నా డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి. సో అంటే వీళ్ళకి అనుకూలంగా ఈ పరీక్షలు నిర్వహించుకున్నారు అని ఇప్పటికే చాలా విమర్శలు వచ్చినాయి. దీని మీద కోర్టు కేసులు కూడా నడిచినాయి. దీని మీద ఎక్స్క్లూజివ్ స్టోరీ ఆంధ్రజ్యోతి ఇచ్చింది. మొత్తం టాపర్లలో తొమ్మిది మందికి డెబ్బై ఐదుకి డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి అని చెప్పి ఇందులో రాశారు. తర్వాత జగన్ నెల్లూరులో మాట్లాడిన మాటల మీద కూడా రాసుకొచ్చారు. పరిస్థితి బాగాలేక ఈవీఎం పగలగొట్టారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే పరిస్థితులు బాగాలేకపోతే ఈవీఎంలు పగలగొడతారా, ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని చెప్పి ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఇంకా వాళ్ళు ఏం రాశారంటే, ఇప్పుడు ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారు కొంచెం ఓవర్ యాక్షన్ చేశారని చెప్పి chandrababu మందలించాడు.
రాంప్రసాద్ రెడ్డి వైఫ్ ఎస్ఐని ఏదో మాట్లాడిందని చెప్పి chandrababu మందలించాడు. chandrababu ఒక ముఖ్యమంత్రిగా ఒక పెద్దగా అలా ఉండాలి, తప్పుడు పనులు చేసిన వాడిని అడ్డంగా వెనకేసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ స్టోరీ రాశారు. ఇది ఒక మంచి స్టోరీ ఇది కూడా. తర్వాత తెలుగుదేశం పార్టీ ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీ మీద కసరత్తులు చేస్తూ ఉంది. కష్టపడ్డ వాళ్ళు ఎవరు, పార్టీ కోసం పార్టీ కోసం నిలబడ్డ వాళ్ళు ఎవరు, పార్టీ కోసం నిలబడి నష్టపోయిన వాళ్ళు ఎవరు, దాడులకు గురైన వాళ్ళు ఎవరు, ఇలాంటి నాయకుల చిట్టా అంతా తీస్తూ ఉన్నారు, వివరాలు తీస్తున్నారు. అలాగే జిఏడి నుంచి కూడా శాఖలకు ఆదేశాలు పంపించారు. ఆయా శాఖల పరిధిలో నామినేటెడ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏమున్నాయి, ఆ వివరాలన్నీ కూడా పంపించండి అని చెప్పి. ఇవన్నీ పంపించాక మొత్తం అంటే పార్టీకి అనుకూలంగా, పార్టీకి కట్టుబడి ఒత్తిళ్లకు తట్టుకొని నిలబడ్డ వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలనే ఉద్దేశంలో అధిష్టానం ఉందని చెప్పి రాశారు. అమరావతికి కేంద్ర సంస్థలు క్యూ కడుతున్నాయి. దాదాపు నలభై సంస్థలు రావడానికి సుముఖంగా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు సంప్రదింపులు జరుపుతూ ఉన్నారని చెప్పి ఇంకో స్టోరీ రాశారు. యాక్చువల్లీ నిన్నే మనం అనుకున్నాం ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు పనులు మొదలు పెడతామని చెప్పి అన్నారు. మిగతా వాళ్ళు కూడా ఆ చల్ల చెట్లు తొలగించి, ఆ వాళ్ళకి ఇచ్చిన స్థలాల్లో చల్ల చెట్లు తొలగించి ఆ స్థలాలకు వెళ్ళటానికి దారులు కనుక బాగు చేస్తే వెంటనే మేము కూడా పనులు మొదలు పెడతామని చెప్తా ఉన్నారు. ఇందులో నలభై నలభై ఐదు సంస్థలు రాజధానికి వచ్చేస్తున్నాయి. ఇప్పటికే నలభై సంస్థలు ఆల్రెడీ మాట్లాడేశారు. సిఆర్డిఏ కాటంనేని భాస్కర్ ఆయన అందరితోనూ సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు అని చెప్పి రాసుకొచ్చారు. ఇక్కడ పోలవరానికి సంబంధించి కూడా ఒక మంచి వార్త ఉంది. ఇదేంటంటే పోలవరం కోర్ నిర్మాణాలు పటిష్టంగానే ఉన్నాయి. డయాఫ్రమ్ వాల్కి మరమ్మతులు చేయొచ్చని నిపుణులు చెప్పారు. అయితే కొత్త వాల్ నిర్మించాలని కేంద్ర జలసంఘం అటువైపు మొగ్గుతూ ఉందని చెప్పి రాశారు. ఎందుకంటే నిన్న మొన్న కూడా చూసాం, దీనికి మరమ్మతులు చేయొచ్చు, ఎప్పుడో ఇరవై ఏళ్ళ నాడు కట్టినట్టు కూడా మరమ్మతులు చేసామని చెప్పి నిపుణులు చెప్పారు. అయితే కేంద్ర జలసంఘం మాత్రం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం వైపే మొగ్గు చూపుతూ ఉందని చెప్పి రాశారు. అందలం దిగని అక్రమార్కులు అని చెప్పి ఇంకో స్టోరీ ఇచ్చారండి. వాస్తవానికి డిపార్ట్మెంట్ల వారీగా ఇంకా వైసీపీ అనుకూలంగా ఉన్న అధికారులే ఉన్నారు. నామినేషన్ మీద వచ్చిన వాళ్ళేమో రాజీనామాలు చేసి వెళ్ళట్లేదు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉండి ఆ ఫైళ్ళు తగలబెట్టడం, కీలకమైన ఆధారాలన్నీ కూడా ధ్వంసం చేయటం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ వీళ్ళ మీద విచారణ చేయాల్సి ఉందని చెప్పి రాశారు. యాక్చువల్గా ఆ రోజు పీసీబీ ఈ ఫైళ్ళు తగలబెట్టిన ఇష్యూని కూడా మెన్షన్ చేశారు. ఈ ఫైళ్ళు దొరికితే జగన్ ప్రభుత్వం ఇరకాటంలో పడుతుంది, అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇరకాటంలో పడతారని చెప్పి తగలబెట్టారని చెప్పి అంటున్నారు. తర్వాత రాష్ట్రంలో వైసీపీ హయాంలో ఇచ్చిన ఇసుక కాంట్రాక్టులన్నీ కూడా రద్దు చేయబోతున్నారు. ఆల్రెడీ ఉచిత ఇసుక పాలసీ అనౌన్స్ చేయడంతో ఇప్పుడు ఈ కాంట్రాక్టులన్నీ రద్దు చేసి బకాయిదారులందరికీ కూడా బకాయిలు వెంటనే చెల్లించాలని నోటీసులు ఇవ్వబోతున్నారు అనేది వార్త. విజయవాడ నుంచి ఇప్పటికే మొన్న తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే ఎయిర్ ఇండియా విజయవాడ టు ముంబై విమానం సర్వీస్ని అనౌన్స్ చేసింది. ఆల్రెడీ అది స్టార్ట్ అయింది. అట్లాగే ఇప్పుడు ఇండిగో ఇండిగో కూడా ముంబైకి సర్వీస్ నడుపుతున్నాం అని చెప్పి పదహారో తారీఖు నుంచి సర్వీస్ స్టార్ట్ అవుతుందని చెప్పి అనౌన్స్ చేసింది. అంటే ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వం మారాక ఆటోమేటిక్గా మొత్తం అన్నీ మారిపోతున్నాయి. గతంలో దివాళా తీసినట్టు ఉండేది విజయవాడ ఎయిర్పోర్టు. ఎప్పుడన్నా వెళ్తే మీకు ఇదేంట్రా బాబు, ఇది ఎడారిలో ఎయిర్పోర్ట్ లాగా ఉంది, మనుషులు ఉండరు, విమానాలు ఉండవు అన్నట్టు ఉండేది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రోజుకి నలభై నుంచి యాభై సర్వీసులు నడిచినాయి విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అది రోజుకు పది నుంచి పదకొండు సర్వీసులకు పడిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు సర్వీసులు పెరుగుతున్నాయి. సర్వీసులు పెరుగుతున్నాయి అంటే అర్థం ఏంటి? రాకపోకలు పెరుగుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి పెరిగితే ఆటోమేటిక్గా అన్నీ పెరుగుతాయి అంటానికి ఇది నిదర్శనం. ఇదే పాలన తేడా, జగన్మోహన్ రెడ్డి పాలన chandrababu పాలనకి తేడాని జనం గుర్తించాలి. ఇవి ఇవాళ ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు. మళ్ళీ రేపటి వార్తలతో రేపు మళ్ళీ కలుద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.